Welcome to Jai Swarajya podcast. Visakha Google data సెంటర్కు సంబంధించి శరవేగంగా భూసేకరణ జరుగుతోంది. కొద్ది రోజుల కిందట విశాఖ గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు ఒప్పందం జరిగిన సంగతి తెలిసిందే. ఆసియాలోనే అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ విశాఖలో ఏర్పాటుకు ముందుకు వచ్చింది. AP ప్రభుత్వం దాదాపు 300 ఎకరాలకు పైగా భూమిని కేటాయిస్తామని చెప్పడంతో పాటు డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి చట్టం మార్చి కొన్ని రకాల మినహాయింపులు కూడా ఇచ్చారు. దీంతో AP వైపు గూగుల్ డేటా సెంటర్ వచ్చేసింది. దేశంలోనే ఇది చర్చకు దారితీసింది. టీడీపీ కూటమి పాలన పట్ల ప్రజలు సంతృప్తి చెందేలా ఉండడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మింగుడు పడిన అంశంగా మారింది. ఈ తరుణంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి భూసేకరణకు అనేక రూపాల్లో అవాంతరాలు ఎదురయ్యాయి. అయితే ప్రభుత్వం ప్రతిష్టాత్మక ప్రాజెక్టుగా తీసుకోవడంతో రైతుల డిమాండ్లను సైతం పరిగణలోకి తీసుకున్నారు. పరిహారం విషయంలో సానుకూల నిర్ణయం తీసుకోవడంతో రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చేందుకు ముందుకు రావడం విశేషం. భీమిలి నియోజకవర్గం పరిధిలోని ఆనందపురం మండలం తర్లువాడలో దాదాపు 300 ఎకరాలకు పైగా భూమిని గూగుల్ డేటా సెంటర్కు ఏర్పాటు చేసింది ప్రభుత్వం. అయితే ఆశించిన స్థాయిలో పరిహారం ఇవ్వడం లేదని, పునరావాస చర్యలు చేపట్టడం లేదని రైతుల నుంచి అభ్యంతరాలు కూడా వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో కలగచేసుకుంది. రైతుల్లో ఒక రకమైన అపోహలు సృష్టించేలా చేసింది. అయితే స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. రైతుల విషయంలో కొన్ని రకాల పరిహారాలను పెంచింది. వారికి అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పడంతో దాదాపు 60% మంది రైతులు స్వచ్ఛందంగా భూములు ఇవ్వడం విశేషం. మిగతా వారు సైతం భూములు ఇచ్చేందుకు సిద్ధపడుతున్నారు. అయితే గూగుల్ డేటా సెంటర్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంచెం అతిగా వ్యవహరించింది. దాని ద్వారా ఎటువంటి ఉద్యోగాలు రావని, రాష్ట్రానికి కూడా ఆదాయం రాదని ప్రచారం చేయడం ప్రారంభించారు. అయితే దీనికి ఆలస్యంగా స్పందించారు అధినేత జగన్మోహన్ రెడ్డి. పార్టీ శ్రేణులకు భిన్నంగా మాట్లాడారు. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో ఎంతో అభివృద్ధి ఉంటుందని, అనుబంధ సంస్థలు పెద్ద ఎత్తున తరలివస్తాయని చెప్పుకొచ్చారు. అప్పటి నుంచి వైసీపీ నేతలు సైలెంట్గా ఉన్నారు.